ఇప్పుడు నీలిరంగు జిగురట్టకి ఏ పురుగులు ఆకర్షింపబడతాయో తెలుసుకుందాము. సో ఇక్కడ కనిపిస్తుంది ఇది తామర పురుగు, త్రిప్స్ అండి. ఇవి చాలా డేంజరస్. ఈ మొక్కల లోపల నుంచి రసం పీల్చేసి మొక్క మొత్తాన్ని పాడు చేసేస్తాయి. సో చనిపోయే స్టేజ్ తీసుకొస్తాయి. ఇక్కడ చూసారా, ఆకులు కూడాను రసం పీల్చేసి పసుపు రంగులోకి మారిపోతాయి. మొగ్గ మొగ్గగానే ఉంటుంది, లోపల నుండి అవి రసం పీల్చేసి అవి మొగ్గ అనేది రాలిపోతుంది, పసుపు రంగులోకి మారిపోయి. సో ఇలాంటి పరిస్థితుల్లో మనం బ్లూ కలర్ అనేవి జిగురట్టలు వాడచ్చు, నీలిరంగువి. అయితే ఇవి వాడడం వల్ల అండి, ఈ గాల్లో ఈ పురుగులు వచ్చినప్పుడు వాటికి ఆకర్షింపబడి నీలిరంగుకి ఈ పురుగు ఆకర్షింపబడి దానికి అతుక్కుపోతుంది, ఇంకా అక్కడే చనిపోతుందన్నమాట. నీలిరంగు జిగురట్లు ముఖ్యంగా కూరగాయల మొక్కల దగ్గర, పూల మొక్కల దగ్గర పెట్టాలి. కూరగాయల్లో అంటే ఎక్కువగా మనకి టమాటాలో అలానే పచ్చిమిర్చిలో మీకు పచ్చిమిర్చి చూస్తే ఆకుముడత అనేది ఉంటుంది, అది మనకి కనిపించదు. సో అలాంటి వాటికి కూడా ఇది ఈ కలర్ అనేది అట్రాక్ట్ అయ్యి వాటికి వెళ్ళి ఆ గాల్లో అతుక్కుపోయి అక్కడే చనిపోతాయి అనమాట. సో అట్లా మనం ఈ జిగురట్టల్ని మన కంటికి కనిపించినవే కాకుండా కనిపించేవి కనిపించినవి రెండు కూడాను గాల్లో ఇలా ఎగిరి వెళ్ళినప్పుడు వాటికి ఆ రంగుకి అట్రాక్ట్ అయిపోయి అవి వాటికి అతుక్కొని అవి చనిపోతాయి. సో మనం ఎంత కెమికల్గా వెళ్ళకూడదు అనుకున్నా కూడాను సో ఒక్కొక్కసారి వాడుతూ ఉంటాము. సో ఈ పద్ధతులు కనుక మనం చేస్తే కెమికల్ వాటికి జోలికే వెళ్ళమన్నమాట. సో ఆర్గానిక్గా మనం ఇలా వీటిని ఉపయోగించి వాటిని అరికట్టవచ్చు.